ఫ్రెండ్స్, ఈ మధ్యన మీరు ఇన్స్టాగ్రామ్లో చూసే ఉంటారు, ఈ బెట్టింగ్ యాప్ వాడండి, ఆ కలర్ ప్రిడిక్షన్ చేయండి, కెసినో ఆడండి అని చాలా పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళ ఫాలోవర్స్కి సజెస్ట్ చేస్తున్నారు. మీరు ఏమనుకుంటున్నారు? ఇది మంచిదే అనుకుంటున్నారా? దీనివల్ల మీరు ఈజీగా మనీ గెయిన్ చేయొచ్చు అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీరు మొత్తం చూసి మీ బెట్టింగ్ వేసే ఫ్రెండ్స్కి లేకపోతే మీ బెస్ట్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగైనా వాళ్ళు ఈ వీడియో చూసి మారతారేమో, ఇలాగైనా తెలుస్తుంది. అసలు వీళ్ళు ఎందుకు ప్రమోట్ చేస్తున్నారో తెలుసా బ్రో? వాళ్ళకి కొన్ని వేల నుంచి లక్షల వరకు ఈ ప్రిడిక్షన్ ఛానల్స్ లేదా ఈ బెట్టింగ్ ఛానల్స్ అని ఇస్తాయి. అవన్నీ మీ డబ్బులు బ్రో. ఇందులో మీకు మనీ వస్తాయి అనే ఛాన్సెస్ తక్కువ. ఒకవేళ వచ్చినా కూడా స్టార్టింగ్లో వచ్చినట్టు వస్తాయి, తర్వాత మొత్తం పోతాయి. ముఖ్యంగా ఈ వలలో పడేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపల ఉన్న యువకులు. ఎవరైతే కాలేజీ మరియు చిన్న చిన్న పనులు చేసుకుంటున్నారో వాళ్ళని వీళ్ళు బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసి ఈ బెట్టింగ్ యాప్స్లోకి దింపుతున్నారు. ఫస్ట్ రెండు ఆటలు మూడు ఆటలు వచ్చినట్టే వస్తాయి, తర్వాత మొత్తం పోతుంటాయి బ్రో. మీరేమనుకుంటున్నారు? లాస్ రికవరీ చేసుకోవాలని ఆడుతూనే ఉంటారు, అవి పోతూనే ఉంటాయి. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం, ఇలాగే ఒకడు మోసపోయాడు. వాడి కథ చెప్పి మీరన్నా జాగ్రత్తగా ఉంటారని కోరుకుంటున్నాను. వాడి పేరు ఏదైతేనేమి, వాడు ఒక కాలేజీలో ఇంటర్ చేస్తున్నాడు. ఒకరోజు ఒక పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో రీల్ చూసి వాడు ఇలాగా మారిపోయాడు. ఆ ఇన్స్టాగ్రామ్ రీల్లో ఏముందంటే, ఇలా నా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి, రోజు కలర్ ప్రిడిక్షన్స్ ఇస్తాను, ఆ కలర్ ప్రిడిక్షన్లోంచి మీరు వేల నుంచి లక్షల్లో సంపాదించుకోవచ్చు, మీరు ఫైనాన్షియల్గా డిపెండెంట్ అవ్వచ్చు. ఇలాంటి మాటలన్నీ విని వాడు ఉబ్బి తప్పిపోయి వాళ్ళ మాటల్లో మోసపోయాడు. అలా మోసపోయిన వాడు ఫస్ట్ వంద రూపాయలతో మొదలేసి వేలల్లో పోగొట్టుకున్నాడు. ఇవన్నీ మన పతనానికి కారణం అవుతాయి. వాడు అటు ఇంట్లో చెప్పుకోలేక, అప్పులు తీర్చలేక సతమతమవుతున్నాడు. ఇలాంటి పరిస్థితికి తీస్తాయి ఇలాంటి బెట్టింగ్ యాప్లు. ఇంకొకటి కథ చెప్తా, వీడి కథ వినండి. వీడు ఇంకో కాలేజీలో ఇంజనీరింగ్ చేస్తున్నాడు. సేమ్ వాడు కూడా అంతే, ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ చూసి బాగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోయాడు. ఆ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి ఆరు వేలు పోగొట్టుకున్నాడు. కాలేజీలో ఒక ఒక స్టూడెంట్కి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ పంపించేదే కొంచెం. ఆ నెల మొత్తంలో వాడు ఆ కొంచెంతోనే బతకాలి. కానీ ఇలా బెట్టింగ్ యాప్స్లో అధిక డబ్బు కోసం వెళ్తే ఏమీ మిగలదు. చివరాఖరికి చేతిలో ఉన్నవి కూడా పోతున్నాయి. అసలు ఈ బెట్టింగ్ యాప్స్ వాళ్ళకి మరియు మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళకి ఎలా డబ్బులు వస్తాయో చెప్తా వినండి. ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్ టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి లేదా నా లింక్తో సైన్ అప్ అవ్వండి అని అంటాడో అక్కడ కరెక్ట్గా టెలిగ్రామ్ ఛానల్కు రీడైరెక్ట్ అవుతుంది. అక్కడ తను అంటారు, నేను ప్రిడిక్షన్స్ ఇస్తా గెలవచ్చు అని. ఫస్ట్ నాలుగు ఆటలు బాగానే గెలుస్తారు, తర్వాత నుంచి అలాగా ఓడిపోతూ వస్తారు. ఈ ఫస్ట్ నాలుగు ఆటలకు కాను మిమ్మల్ని ఆడించినందుకు తనకి వేల నుంచి లక్షల రూపాయలు డబ్బులు వస్తాయి.
ఇలాగా ఆ బెట్టింగ్ యాప్లు మీతో ఆడిస్తూనే ఉంటాయి. మీరు ఏమనుకుంటారు, కొంచెం పోగానే ఓ మనం డబ్బులు పోగొట్టుకున్నాం, మన డబ్బులు మనం సంపాదించుకుందామని ఇలా లూప్లో తిరుగుతూనే ఉంటారు. మీ డబ్బులు అనేవి పోతూనే ఉంటాయి. ఈ బెట్టింగ్ యాప్స్ వాళ్ళు ఎలా బతుకుతారో తెలుసా? మీరు ఒక నెంబర్ మీద కానీ ఒక కలర్ మీద కానీ ప్రెడిక్షన్ వేస్తే ఒక వెయ్యి మందిని వాళ్ళు యావరేజ్గా తీసుకుంటారు. యావరేజ్గా వేసిన దాంట్లో ఎవరైతే తక్కువ శాతం బెట్టింగ్ వేస్తారో అది మట్టి గెలుస్తారు. అంటే మిగతా రెండు రెట్లు ప్రాఫిట్ వాళ్ళకి, ఏదో చిల్లర మిగతా వాళ్ళ మొహాన పడేస్తారు. ఇలాగా కరెక్ట్గా ప్రిడిక్ట్ చేయడం ఎవరి వల్ల కాదు. వాళ్ళకంటూ కొన్ని లూప్స్, కొన్ని డేటాబేసెస్ ఉంటాయి. ఆ డేటాబేసెస్ యొక్క ముఖ్య ఉద్దేశం మీ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవటమే తప్ప ఇవ్వటం తక్కువ అమౌంట్లో ఉంటుంది. అదీగాక మన సైకాలజీ ప్రకారం మనకి ఎంత అమౌంట్ వచ్చినా దాన్ని డబుల్ చేయాలి, త్రిబుల్ చేయాలనే ఆశే ఉంటుంది. దాన్ని కంట్రోల్ చేయాలి అనే మనుషులు చాలామంది తక్కువ ఉన్నారు. మన మైండ్ సెట్ని మరియు మన ఫీలింగ్స్ తోటి ఆడుకుంటూ వాళ్ళు మనీ ఎర్న్ చేస్తున్నారు. ఇక్కడ మనీ అనే మన వీక్నెస్తో బెట్టింగ్ అనే యాప్ వాళ్ళు ఇలా మన సైకాలజీని, మన మైండ్ని అణిచిపెట్టేస్తున్నారు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ మరియు మిడిల్ క్లాస్ నుంచి వచ్చే స్టూడెంట్స్ ఎక్కువ ఈ ట్రాప్లో పడిపోతున్నారు. జాగ్రత్త ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వద్దని చెప్పండి. ఇలాంటి వాళ్ళు చాలా అరుదుగా ఇలాంటి వీడియోస్ దొరుకుతాయి. ప్లీజ్ మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్లేదు, కానీ అందరికీ షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ చాలా ఇంపార్టెంట్. ఇలాగా వందల్లో వేలల్లో మంది డబ్బులు పోగొట్టుకుంటూనే ఉన్నారు. మీరు చూసుంటే నా ప్రతి ఒక్క వీడియోలో సబ్స్క్రైబ్ చేయమని ఉంటుంది, లేదా సబ్స్క్రైబ్ చేయమని రాసి ఉంటుంది. ఈ వీడియోలో అలా ఉండదు. నా మెయిన్ మోటివ్ ఏంటంటే ప్లీజ్ అందరికీ షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ని మీరే కాపాడుకోండి. ఇలా చేస్తే కొంతలో కొంతమంది అయినా మారతారు, లేకపోతే ఈ దారిలో వెళ్ళరని కోరుకుంటున్నాం. కష్టపడి సాధించిన డబ్బులు, సంపాదించిన డబ్బులు ఎప్పుడూ మనతోనే ఉంటామని తెలుసుకున్న రోజు ఈ బెట్టింగ్ యాప్ల జోలికి వెళ్ళరని ఆశిస్తున్నాను. మన కష్టమే మనకు ఫలించాలని కోరుకోండి. ఇలాంటి ఫ్రీగా వచ్చే లేకపోతే ఈజీగా వచ్చే మనీని మనం దూరంగా పెడదాం. ఇంతకు ముందుల వరకు బ్రో మన ఛానల్లో టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి అని ఉండేది. ఏ టెలిగ్రామ్ గ్రూప్ అది? మన ఎనీథింగ్ యూనివర్స్. ఈ ఎనీథింగ్ యూనివర్స్ అనేది నేను ఎప్పుడు స్టార్ట్ చేశానంటే ఎప్పుడైతే అఫిలియేటెడ్ మార్కెటింగ్ ఉన్నప్పటి నుంచి. ఏంటంటే ఇవన్నీ డీల్స్ అండ్ ఆఫర్స్ ఇస్తుంటాయి అమెజాన్, ఫ్లిప్కార్ట్. కానీ ఈ ఛానల్ లింక్ షేర్ చేయాలన్నా కూడా నాకు భయం వేస్తుంది. ఏమో దీన్ని కూడా ఎక్కడ స్కామ్ అంటారో, ఎక్కడ గ్యామ్లింగ్ అంటారో. ఇక్కడ మనకు వచ్చేదల్లా ఎఫిలియేటెడ్ కమిషన్ మట్టిగే. అంటే ఎవరైనా మన లింక్స్ నుంచి, మన ప్రోడక్ట్స్ నుంచి నచ్చితే కొనుక్కుంటారు అంతే. ఇది చేయాలన్నా కూడా భయం వేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం.